హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, భూమి చెర్రీలు అయితే పెళ్లి పీటల మీద కూర్చున్నారనమాట. ఇంకేమి తాళి కట్టే సమయానికి గగన్కి ఆఫీస్కి వెళ్తానని చెప్పేసి డైరెక్ట్గా అక్కడ భూమి గగన్ల పెళ్లి ఫంక్షన్కి వచ్చేసాడనమాట. కాకపోతే ఉండలేక భూమిని చూడలేక ఉండకుండా వచ్చేసాడనమాట. మరి పెళ్ళి ఎలా జరుగుతుంది అనేసి చూద్దామనేసి గగన్ అయితే ఆఫీస్ అని అబద్ధం చెప్పేసి డైరెక్ట్గా అక్కడ ఫంక్షన్ హాల్కి వచ్చాడనమాట. అక్కడ జనం మధ్యలో దూరం నుంచి మొహం చాటేస్తూ చూస్తూ ఉంటాడనమాట. అలా చూస్తుంటే ఇక్కడ అపూర్వ మరియు గోరింటాకు పిన్ని మరియు శరత్చంద్ర చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారనమాట. అంటే ఎందుకంటే అపూర్వ అయితే ఒక వేస్ట్ గాడు భూమికి భర్త అవుతుండేదానికి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక శరత్చంద్రకైతే మరి నా కూతురు నా కళ్ళ ముందే ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్ళకుండా ఆ గగన్ లాంటి దుర్మార్గునికి భార్య కాకుండా నా కూతురు నా దగ్గర ఉంటుంది కదా అనేది సంతోషము. ఇక నక్షత్రకైతే గగన్ని ఎలాగోలాగా పెళ్లి చేసుకోవాలని ఆరాటం కాబట్టి భూమికి చెర్రీతో పెళ్ళి అయిపోతే ఇబ్బంది ఉండదు అనేసి నక్షత్ర ప్లాన్ అనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ గగన్ అయితే చూస్తూ ఉంటాడు. ఒకవైపు సంతోషం కూడా ఉంది, ఎందుకంటే తమ్ముడికి పెళ్ళి అనేది ఒక సంతోషం. ఇంకొకటి భూమి నన్ను నాతో ప్రేమలో ఉన్నా కూడా మరి వాళ్ళ నాన్న కోసము తన ప్రేమని త్యాగం చేసింది అని ఒక సంతోషము. మరి ఇంకొకటి ఏమి అంటే భూమి దూరం అయిపోతుంది కదా అనేసి బాధ అన్నమాట. కాబట్టి ఒకవైపు సంతోషం, ఒకవైపు బాధ, రెండింటిని దిగమింగుకొని అలా పెళ్లి పందిరి దగ్గరే చూస్తూ ఉన్నాడనమాట. ఇదంతా చూస్తూ ఉంటే మీరా అయితే అక్కడికి వచ్చేస్తుందనమాట. ఏంటి ఏంటి గగన్, నువ్వు ఎందుకు వచ్చావు పెళ్లి పందిరికి? అవునా, అంటే ఈ పెళ్ళిని ఆపేయాలి అని అనుకుంటూ ఉన్నావా? అంటే ఇలా పెళ్ళి ఆపడం కూడా మీ వంశంలో ఉందా అనేసి, ఇంత దుర్మార్గపు ఆలోచన కూడా ఉందా అనేసి మీరా అంటూ ఉంటే, పిన్ని చిన్నమ్మ మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దండి, నేను భూమిని ఎంతగా ఇష్టపడ్డానో మీకు తెలుసు, అలా అని నేను పెళ్ళి ఆపడానికైతే రాలేదు, నేను నా తమ్ముడు పెళ్ళి చూద్దాము అనేసి ఆ సంతోషంతో వచ్చాను చిన్నమ్మ అనేసి అంటూ ఉంటే సరేలే అనేసి మీరా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఇక పంతులు గారు అయితే తాళి కట్టు అనేసి చెర్రీకి చేతిలో తాళి ఇచ్చేసి ఇస్తాడనమాట. చెర్రీ అయితే తాళి తీసుకొని భూమి మెడలో కట్టబోతాడనమాట. అంటే కట్టాడా లేదా అనేసి మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. కానీ తాళి అయితే కట్టడానికైతే చెర్రీ ముందుకు వెళ్ళిపోయాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.